హలో జమా, ఫోన్ చేసినావు? ఫోన్ చేసినావా అండి? ఆ పిల్లలకి ఫోన్ చేయకాక నీ ఒకటి పని లైవ్లో ఉన్నా నువ్వు ఫోన్లు చేస్తారు. ఫోన్ తీసుకో, ఆ పిల్లలకి చేయకండి, ఫోన్లు చేస్తున్నారు. ఇక్కడ లైవ్ నడుస్తుంది.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కంబైన్డ్ జత గౌరవనీయులు చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపుది.
ఇసుక ఇసుకొచ్చానా? ఇంకా రెండు రావని ఆడనే ఉన్నావా? పోండి పోండి, ఆడికో ఆడ ఒకరు ఉండండి,
ఇది
ఆడనే ఉండి పో. ఎన్ని కొట్లు చూడకుండా ఉంటే ఉంటాయినా?
కుడి పక్కది ఆల మదనమోహన్ రెడ్డి. అదా ఎడమది ఇప్పుడు రెండు చేతులు కొట్టినట్లు ఆయన ఓనర్ ఆల మదనమోహన్ రెడ్డి సిద్ధంగా ఉందా?
ఎవరు అయినరు? పోండి పోండి, ఆడుకోండి ఎవరు నా ఇట్లా నాన్న ఇలా అటు.
శ్రీమద్ శివాంజనేయ స్వామి దేవస్థానము బహుమతిగా ప్రతి జత కూడా ప్రోత్సాహక బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సర్వదా శతత వందనం, అభివందనం.
ఏముంది మేడం?
ఫోన్
మొదటి రౌండ్ పూర్తయినది.
పిల్లలు చేసి ఇంటికాడ నుంచి
300 ఫీట్ల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఎడ్లు 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇంకా వేగాన్ని పుంజుకోవాలి. ఈ వేగం చాలదు, కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
తిన్నావా?
గౌరవనీయులు చాలా ఏళ్ల నుండి బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. ఆల మదనమోహన్ రెడ్డి గారు, సీసంగుంట. మదనమోహన్ రెడ్డి అంటే ఎద్దు కనుకమైన ఉంటావు, కొంచెం కాళ్ళు ఉంటావు. అంటే మదనమోహన్ రెడ్డి చాలా ఏళ్ళ నుంచి పేరైన మంచి ఎద్దుల పందాల్లో మాకు well known, well known, well noted. ఏమేది తలకం 50 మంది ప్రేక్షక మహాశయులు.
కొంచెం కొంచెం లేవునా?
తాకుతున్నాయి పచ్చని నల్ల మల్ల కీకారణ్యములు
కొంచెం లేవు, లేవు, కొంచెం లేవు.
పెద్ద పురుగుల వలె. ఏమనే తొలకము నిద్ర ఏమైనా పోతనా ఏమైనా బోధన చాలా కదా.
ఇట్లా పెట్టుకుంటే ఏం కాదు, పడుతుంది. ఎవరు ఇది?
తర్వాత గారి సిద్ధంగా రావాలి, ఆలస్యం చేయరాదు. అశేషమైనటువంటి జనవాహిని శ్రీమద్ శివాంజనేయ స్వామి దేవస్థానం
కేబుల్ లేదు. ఇగో
చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, విరివిగా విచ్చేసినటువంటి అభిమానులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఎద్దులు ఎన్ని జతలు?
కేబుల్. ఓయ్ మళ్ళా ఇది అయిపోతుంది బ్యాటరీ. ఫోన్ చేయడానికి రాదు, సిగ్నల్ డౌన్.
రెండవ రౌండ్ పూర్తయినది. 600 ఫీట్ల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వచ్చేది 3వ రౌండ్. ప్రస్తుతానికి నంబరు 1 స్థానంలో మీరు కొనసాగాలంటే 10 రౌండ్లు తిప్పి ఒక్క అడుగైనా ఫీటైనా లాగాలి. ఇక రెండవ స్థానంలో మీరు కొనసాగాలంటే 8 రౌండ్లు తిప్పి 4 ఫీట్ల దూరాన్ని లాగాలి.
నీ పేరండి?
మీరు వస్తున్నటువంటి రౌండ్ 3. అసలైన కురుక్షేత్ర సంగ్రామ ఘట్టము. గల్లదిన రామాయణ హ్యాట్రిక్ ఉండాల కొడదల. ఏం తొలగమని మదన మోహన్ రెడ్డి, శ్రీసంగుంతల విలేజ్, డోన మండలం, నంద్యాల జిల్లా వారు బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజుల చిరునామా. కొట్ట కొట్టు కెట్టుకోవాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమకు 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ బాగానే ఉంది. రాంగ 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 అసలైనటువంటి స్టోరీ కథ వెళ్ళేది 4. అశేషమైనటువంటి జనవాహిని శ్రీమద్ ఆంజనేయ స్వామి భక్తాదులు, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాలం, కురుక్షేత్ర భీకర సంగ్రామ ఘట్టము, పెద్దబండ పోటీ చూసిన నేత్రములన్నీ ధన్యములు ఈ సంగ్రామ ఘట్టాన్ని. ఇంటికాడ జనం పెడుతూనే పర్యాకు మోహన్ రెడ్డి మంచి రైడర్, కుడి పక్కనే మంచి. చాలా మంది నువ్వు సంసారం ఇప్పుడే సైలెంట్ చేసినట్టున్నావా?
ఇంకా సాడా చెడగా పందాలు తగ్గున్నాయి. ఇక బహుమతి కొట్టాలంటే ఇక వేగంగా పోవాలా. 404వ రౌండ్ చిన్న నాగన్న పిఆర్ పల్లి. ఆహా, ఏమది సాగుతున్న పెద్దబండకు పోటీకి రసవత్తరంగా సంగ్రామ ఘట్టము కొనసాగుతుంది. విచ్చేసిన ప్రేక్షకులు శ్రీమద్ ఆంజనేయ స్వామి సర్వదా సదా వందనం. నాలుగవ రౌండ్ 1200 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 4 సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి తగపరు. వచ్చేది 5. ఎంటర్ కావాల స్కోరు బోర్డులో చిన్న నాగన్న, ఆర్ చిన్న నాగుడు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాయి. ఆల మదన మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల, డోను మండలం, నంద్యాల జిల్లా వారు. వచ్చే రౌండ్ 5.
చిన్న నాగన్న
సంవత్సరం 5కు రావాలి. 5 గార్లదిన్నె రామాయణులు బడిగ నాగిరెడ్డి గారు జిల్లాల్లో అతిరథ మహారథులున్నారు. వచ్చే తర్వాత జత 5 వస్తున్నాడు.
అది పోతూనే ఉంది డబ్బు.
ఇంకా ఇప్పుడు మూడోది నాలుగోది రన్ అవుతుంది. మొత్తం 11 గాన్లు, ఇంకా 7 ఉన్నాయి. ఐదో రౌండ్ పూర్తయినది. 1500 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల.
20 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి 5వ రౌండ్లో ఈ ఎద్దు 31 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ ఆధిక్యత కురుక్షేత్ర సంగ్రామ ఘట్టము కర్ణుడు అర్జునుడు తారసిల్లినట్టుగా ఉన్నది. పెసరాయి కలం వర్సెస్ మదన మోహన్ రెడ్డి సీసంగుంతల రెండవ స్థానానికి టైగఫర్. చాలా స్టోరీ అంత ఈజీగా లేదు. పెద్ద బండ అనుక్షణం అప్రమత్తమే. ఆరవ రౌండ్ వెళ్తున్నావు. ఏమది ఏమది నేల దీనిందా కొండ చిల్లు పడిందా అన్న విధముగా అశేష జనవాహిని వావిలాల శివాంజనేయ స్వామి భక్త బృందము కార్యక్రమ నిర్వాహకులు శివాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ తెలంగాణ బండలాగుడు పోటీలకు ఉద్దీపన, ఒక విధంగా చెప్పాలంటే ఊపిరి ఊదిన కార్యక్రమం. సర్వదా శతదా వందనం. తొలి నాళ్లలో హై స్కూల్ కాడ వరుసగా 5 ఏళ్ళు 4 సైజులకు సోలో యాంకర్ నేనే, వాడాల రామనాయుడు. ఇక్కడ పెద్దబండ కూడా నడిచింది. ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 ఫీట్ల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో ఈ ఎద్దుల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చేది 7. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, తిరిగి ఆ చివరకు వెళ్ళాలా. ఇటు తిప్పి 4 ఫీట్ల దూరాన్ని లాగితే లాగిన 4 జతల్లో మీరు రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పోటీ రసవత్తరంగానే జరుగుతున్నది. పెద్ద బండ భీకరమైనటువంటి సంగ్రామం.
సిద్ధంగా రావాలి. 4 పూర్తయింది, 5వ జత. దసరాయి కలాం సయ్యద్, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు 2403 ఫీట్ల 8 అంగుళములతో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మీరు వారిని దాటి ఆధిక్యతలో కొనసాగాలంటే 8 రౌండ్లు తిప్పి 4 ఫీట్ల దూరాన్ని లాగాలి. మీకు సమయము 5 నిమిషములు మాత్రమే. 7వ రౌండ్ పూర్తయినది. 2100 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమకు వెనుకబడి రెండవ స్థానానికి భారీ మెజార్టీ 1 నిమిషము 46 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 4 ఫీట్ల దూరాన్ని లాగాలి. అందుబాటులో ఉంది, కనుసన్నల్లో మెదులుతుంది. మీకు సమయము ఇంకా 4 నిమిషాలు ఉన్నది. ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 4 ఫీట్లు. సయ్యద్ పెసరాయి ఖాన్ రెండవ స్థానంలో కొనసాగుతున్నాడు. చేయి గమదాలకుండా బాగా నీట్గా తలాలా ఎవరైనా. రైట్, 8వ రౌండ్ వెళ్తున్నానండి. బాండలైన్ జాగ్రత్త, careful. One of the leading YouTube channel now today. Telangana in the board says RK Kanna Creations leading.
యూట్యూబ్ ఛానల్ మీకు సమయము 3 నిమిషాలు మాత్రమే. ఏమని?
శివాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆ యొక్క రైతు సంబరాలే కాదు, కోర్టుకు ఎడమవైపు వాగాన ఆ యొక్క గుళ్ళు ఇసుక సంచి ఎత్తు పోటీలు కూడా నిర్వహించారు. పాల్గొనేటువంటి వారు వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
Very good
బాబు, గుండ్ల పోటీలో పాల్గొనేటువంటి వారు త్వరగా వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాలి బాబు. ఇక 10 నిమిషాల్లో ప్రారంభం కాబోతున్నాయి.
వెరీ గుడ్.
దయచేసి పేరు నమోదు చేసుకోవాలి.
8వ రౌండ్ 2400 ఫీట్ల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని
ప్రారంభమవుతున్నాయి బాబు. ఇసుక సంచి ఎత్తు పోటీలు ఎవరైనా పాల్గొనేటువంటి వారంటే త్వరగా రావాలి.
ప్రస్తుతానికి ఏమి తోలకము రసవత్తరమైనటువంటి పోరాటమే జరిగింది. స్పీడ్కి అవకాశం లేదు. వీరోచిత సంగ్రామమే తుది లక్ష్యము. ధైర్య ఎత్తున వాల్యూ ఏమి చేస్తేవి, ఏమి చేయమంటే కానీ సమయము అదే డ్రైవర్ ఎక్స్పర్టైజం అంటే అదే. సమయము ఆఖరి ఒక్క నిమిషము మాత్రమే. సైకలాజికల్ డిజార్డర్, ఎత్తు కూడా సైకాలజీ ఉంటుంది. కర్ర తీసుకురమ్మా, కర్ర కర్ర. 40 సెకండ్లు. హ్యూమన్ సైకాలజీ కావాలనే వృషభరాజానికి కూడా 30 సెకండ్లు. ఇంకా చూసుకో చూసుకో, తొందరపడాకు, జాగ్రత్త. 20 సెకండ్లు.
బాబు గుండ్లెత్తు పోటీలకు, సండరాళ్ళ ఎత్తు పోటీలకు, ఇసుక సంచి ఎత్తు పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక పేరు నమోదు చేసుకుని కేవలం అర్ధ గంటలో ప్రారంభమవుతుంది. ఆ యొక్క గుండ్లెత్తు వాళ్ళు, ఇసుక సంచి ఎత్తు వాళ్ళు త్వరగా వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాలి బాబు. హలో.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు ఆల మదనమోహన్ రెడ్డి సీసంగుంతల, కమైండ్ చిన్న నాగన్న పిఆర్ పల్లె వారి ఎడ్లు వారికి ఇచ్చినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 8 రౌండ్లు తిప్పి 174 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. లాగిన మొత్తం దూరము 2574 ఫీట్ల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎద్దులు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. లాగిన 4 జతల్లో ఇప్పటి వరకు మంగళ నాగయ్య లీడింగ్ లో కొనసాగుతున్నాడు.